దేశవ్యాప్తంగా జిల్లాల వారీగా గో సంరక్షణ కేంద్రాలను ఏర్పాటు చేయాలని భారతీయ ధర్మ పరిషత్ వ్యవస్థాపక అధ్యక్షులు చరణానంద భారతీ స్వామి కోరారు.
దేశవ్యాప్తంగా జిల్లాల వారీగా గో సంరక్షణ కేంద్రాలను ఏర్పాటు చేయాలన్న చరణానంద భారతీ స్వామి. గో సంరక్షణ కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక కార్యాచరణను రూపొందించి అమలు చేయాలని భారతీయ ధర్మ పరిషత్ వ్యవస్థాపక అధ్యక్షులు, అఖిలాంధ్ర సాధు పరిషత్ కార్యదర్శి కృష్ణా చరణానంద స్వామి కోరారు. anakapalli జిల్లా పాయకరావుపేట జగత అప్పారావు కళ్యాణ మండపంలో జరిగిన హిందూ సనాతన ధర్మ మహాసభలో ఆయన పాల్గొన్నారు. ముందుగా ఆయన ప్రముఖులు, స్థానికులతో కలిసి భారతీయ ధర్మ పరిషత్ చైతన్య యాత్రలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గోవధ సంపూర్ణ నిషేధం దిశగా చట్టం అమలు చేయాలని, గోమాతను జాతీయ ప్రాణిగా ప్రకటించాలని, సంస్కృత విశ్వవిద్యాలయాలను ఏర్పాటు చేసి భగవద్గీతను పాఠ్యాంశంగా చేర్చాలని, హిందూ దేవాలయాలకు స్వయం ప్రతిపత్తిని కల్పించాలని, ఆక్రమణలకు గురైన దేవస్థానం ఆస్తులను స్వాధీనం చేసుకోవాలని, గిరిజనులకు మౌలిక వసతుల కల్పనతో పాటుగా ఉపాధి అవకాశాలను మెరుగుపరచాలని డిమాండ్ చేశారు. జనసేన పార్టీ నాయకులు తోట నగేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు యాళ్ల వరహాలబాబు, చించలపు పద్దు, పెద్దిరెడ్డి చిట్టిబాబు, మద్దూరు నారాయణరావు, విహెచ్పి సభ్యులు శ్రీహరిరాజు, డాక్టర్ భరత్, రామాల శివనాగేశ్వరరావు, సత్యానందగిరి స్వామీజీ, దివ్యానంద సరస్వతి స్వామీజీ, కృష్ణానంద స్వామీజీ, కృష్ణస్వామి తదితరులు పాల్గొన్నారు.
భారతీయ ధర్మ పరిషత్ ఆధ్వర్యంలో భారతీయ ధర్మ పరిషత్ వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి మేము శ్రీకృష్ణ చరణానంద భారతి స్వామీజీ, శ్రీ యాజ్ఞవల్క్య రాజాశ్రమ పీఠాధిపతులు, ఏలూరు జిల్లా ముండూరు గ్రామంలో అతి పురాతనమైనటువంటి ఆశ్రమం. భారతీయ ధర్మ పరిషత్ అధ్యక్షతన ఈరోజు anakapalli జిల్లా పాయకరావుపేట గ్రామంలో పాండురంగ స్వామి వారి దేవాలయం నుండి వై జంక్షన్ వరకు జన చైతన్య పాదయాత్ర అతి అద్భుతంగా పూజ్య హిందూ ధార్మిక బంధువులందరితో, పెద్దలతో, ధార్మిక ప్రతినిధులతో, ధార్మిక సంస్థలతో, ప్రముఖ రాజకీయ పార్టీల యొక్క ప్రతినిధులతో చక్కగా నిర్వహించుకున్నాం. ఇప్పుడు ఈ జగతి అప్పారావు కళ్యాణ మండపంలో హిందూ ధర్మ మహాసభ నిర్వహించుకోబోతున్నాం. ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశాలు ఒక ఐదు అంశాల మీద ఈరోజు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లాల వారీగా మేము పాదయాత్రలు, మహాసభలు ఏర్పాటు చేస్తున్నాం.
గో సంరక్షణ కేంద్రాలు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ఏర్పాటు చేయాలని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఉమ్మడి ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. గోమాతను జాతీయ ప్రాణిగా ప్రకటించాలని, గోవధ నిషేధ చట్టాన్ని సంపూర్ణంగా అమలు చేయాలని, హిందూ దేవాలయాలు హిందువులకు మాత్రమే స్వయం ప్రతిపత్తి కల్పిస్తూ హిందువుల ధార్మిక మండలి ఆధ్వర్యంలో నిర్వహించాలని, హిందూ దేవాలయాల యొక్క భూములు మాన్యాలు లక్షలాది ఎకరాలు ఆక్రమణలో ఉన్నవి తిరిగి దేవాలయాలకు అప్పగించాలని, అమృత భాష అయినటువంటి భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు తలమానికమైనటువంటి సంస్కృత భాష దేశవ్యాప్తంగా సంస్కృత విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేయాలని కోరుకుంటూ, విద్యార్థులకు భగవద్గీత పాఠ్యాంశాలుగా పెట్టాలని, విద్యార్థులతో పాటు గురువు అంటే దైవం, మనకి వేదములోనే ఆచార్య దేవో భవ అన్నారు. అటువంటి గురువులు పాఠశాలల్లో విద్యార్థులతో పాటు గురువులకు సాంప్రదాయ దుస్తులు ప్రభుత్వం వారు ఉత్తర్వులు జారీ చేయాలని, నేడు చాలా అరాచకాలు జరగడానికి కారణాలు కూడా ఎన్నో ఉన్నాయి కనుక విద్యార్థులు, పిల్లలు, తండ్రి పిల్లలు ఎలా ఉండాలో గురువులు విద్యార్థులు ఆ విధమైనటువంటి భావంతో ఉండాలని చక్కటి వారికి సాంప్రదాయ దుస్తులు ప్రభుత్వం వారు దానికి ఉత్తర్వులు జారీ చేయాలని కోరుకుంటూ, అరణ్యగిరి ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకు సరైనటువంటి మౌలిక సదుపాయాలతో పాటు మెరుగైన ఉపాధి అవకాశాలు కల్పించాలని, మేము పద్దెనిమిది వందల గిరిజన ప్రాంతాల్లో పాదయాత్ర చేస్తే మాకు తెలిసింది ఏమిటంటే అమాయక గిరిజనులు చాలా మంది జైలు పాలవుతున్నారు సరైనటువంటి ఉపాధి అవకాశాలు లేక, చట్ట నిరోధమైనటువంటి కొన్ని చర్యల్లో పాల్గొని జైలు పాలవుతున్నారు, బడాబాబులు తప్పించుకుంటున్నారు. కాబట్టి వారికి సరైనటువంటి ఉపాధి అవకాశాలు ఉంటే వారు అటువంటి తప్పుడు పనులు చేయరు అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక విషయం చెప్పాలంటే ఒరిస్సా రాష్ట్రంలో, మధ్యప్రదేశ్లో, ఛత్తీస్గఢ్లో ఎక్కడ కూడా గోవులకు రవాణా చేయట్లేదు. ఆ మూడు రాష్ట్రాల నుండి కొన్ని వేల వందల కిలోమీటర్ల నుండి గోవులను పాదయాత్రతో నడిపిస్తూ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి వీరఘట్టం, పార్వతీపురం అటువంటి ప్రాంతాల్లో కొన్ని వందల లారీలు గోవుల్ని లోడ్ చేసి కేరళ ఇతర రాష్ట్రాలకు పంపించి గోవధను చేస్తూ కంటైనర్ ద్వారా మాంసాన్ని విక్రయించినటువంటి చర్యలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రభుత్వం దీని మీద ఆల్రెడీగా చట్టం ఉన్నాయి, గోవధ సంపూర్ణ నిషేధ చట్టాలు చాలా ఉన్నాయి, అవి అమలు చేయాలని కోరుకుంటూ, మరి భారతదేశం అంటే సనాతన హిందూ దేశం, తొంభై శాతం హిందువులు ఉన్నటువంటి దేశంలో హిందువులను గౌరవించవలసినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. అది రాష్ట్రంలో గాని కేంద్రంలో గాని ఎవరైతే సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ, ఎవరైతే భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు సాంప్రదాయాల్ని ముందుకు తీసుకెళ్తూ భారతదేశ ఔన్నత్యాన్ని, భారతదేశ ప్రతిష్టని ఎవరైతే ముందుకు తీసుకెళ్తారో అటువంటి నాయకులందరూ మనకి ఆదర్శమైన వారు. అటువంటి కోవకు చెందిన వారే శ్రీరామచంద్రుడు. శ్రీరాముడు పరిపాలించిన రాజ్యం కనుక ఇది రామరాజ్యం. మళ్ళీ రామరాజ్యం కావాలని మనం అందరం కోరుకుంటూ జై శ్రీ.
మతాలు వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాయి, మనం డబ్బులు తెస్తున్నాం తెమ్మంటున్నాం. కాబట్టి ఇటువంటి చరణానంద స్వామి గారు ఇటువంటి బృందం ద్వారా వాళ్ళ చైతన్యం పరిచి ఈ డబ్బులకి అది ఆశపడకుండా వాళ్ళని హిందూ సాంప్రదాయానికి వచ్చేలా మళ్ళా తిరిగి ఆహ్వానించాలని ఈ సందర్భంలో కోరుకుంటూ, మరొకసారి ఏంటి, భారతదేశంలో ఒక రాజకీయ పార్టీ నాయకుడు హిందూ సాంప్రదాయం గురించి పోరాడిన వ్యక్తి మోడీ గారైతే ఈ దక్షిణ భారతదేశంలో హిందూ సనాతన ధర్మాన్ని కాపాడతారని ధైర్యంగా ముందుకు వచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని సందర్భంలో మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్క హిందూ మన ధర్మాన్ని, మన మతాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అదేవిధంగా ఇతర మతాలను కూడా గౌరవించాలన్న అవసరం కూడా మనకు ఉందని సందర్భంలో తెలియజేస్తూ, ఎక్కడా కూడా ఎటువంటి సంఘటనలు జరగకుండా మన సాంప్రదాయాన్ని కాపాడే విధంగా మన పూర్వాచారాలందరినీ కూడా ముందుకు తీసుకెళ్లే మన ఆచారాలు, పద్ధతులు, భాషలు. భారతదేశం ఎలా ఉన్నదంటే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు వివిధ రాష్ట్రాల్లో వివిధ మతాలు, వివిధ భాషలు, వివిధ ఆచారాలతో భిన్నత్వంలో ఏకత్వంలో ఉన్న దేశం భారతదేశం ఒకటే ప్రపంచంలోనే. మీ అందరికీ కూడా అదే హిందూ సాంప్రదాయ దేశం భారతదేశం ఈ సందర్భంలో మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మరొకసారి మనందరం కూడా ఇటువంటి కార్యక్రమాలకి చేస్తున్న పీఠాధిపతులందరూ కూడా ప్రజలందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ సెలవు.
ఈరోజు ఒక మంచి కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం కల్పించిన శ్రీ చరణానంద భారతీ స్వామి వారి ఆశీస్సులకి పాదవందనం చేసుకుంటూ ఒక మంచి కార్యక్రమం. అసలు భారతదేశమే సంస్కృతి సాంప్రదాయానికి పుట్టిల్లు, ప్రపంచానికి ఒక సంస్కృతి సాంప్రదాయం సనాతన ధర్మాన్ని తెలియపరిచిన మన భారతదేశంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా ఇబ్బందికరమైన వాతావరణంలో ఇటువంటి పెద్దలు అలాగే ఎంతో మంది మహానుభావులు కృషి వల్ల ఈరోజు ఈ ధర్మాన్ని పరిరక్షించడానికి ముందుకు వచ్చినందుకు వారి అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ స్వామీజీ గారు ఉపదేశించిన ఈ ఐదు కార్యక్రమాల మీద ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టినందుకు మనందరూ కూడా అవగాహన చేసుకుని ఆ కార్యక్రమాలని ముందు తీసుకెళ్ళడానికి మనందరం కూడా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమంలో ఏర్పాటు చేయడానికి సహకరించిన మన డాక్టర్ భరత్ గారు, అలాగే ఆర్ఎస్ఎస్, అలాగే విశ్వ హిందూ పరిషత్తు పెద్దలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
ధర్మ పరిషత్ వ్యవస్థాపకులు వ్యవస్థాపకులు శ్రీకృష్ణ చరణానంద భారతి గారి ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతున్న ఈ రోజు జరుగుతున్న భారీ పాదయాత్ర, భారీ బహిరంగ సభకి విచ్చేసిన హిందూ బంధువులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. వారు సంకల్పించినట్టుగా ఐదు ఐదు ఆ, విషయాల్ని మనం క్షుణ్ణంగా చదువు తెలుసుకొని వాటి తాలూకు అర్థాన్ని వివరించుకోగలిగితే మన హిందూ సనాతన ధర్మాన్ని మన దగ్గరే ఉంచుకుంటూ మనం మన భారతదేశాన్ని అఖండ భూమిగా బా మార్చుకోవడానికి మంచి అవకాశం దొరుకుతున్నట్టు అవుతుంది. మన సనాతన ధర్మం అనేది అంచెలంచెలుగా దూరం అయిపోతా ఉంది. అలాంటి క్రమంలో ఇలాంటి ఆ గురువులు మన మన ప్రజల వద్దకు వచ్చి ఇలాంటి పాదయాత్రలు చేసి ఎండనక వాననక వాళ్ళు ఈ కష్టపడి చైతన్యాన్ని తీసుకొస్తే మనం దాని నుంచి ఎంత నేర్చుకోవాలనే దాని గురించి మనందరం కూడా ఆలోచించి ఇలాంటి పాదయాత్రలు కానీ బహిరంగ భారీ సభలు కానీ సనాతన ధర్మాన్ని కాపాడుకునే క్రమంలో మనందరం భాగస్వాములు అయ్యి మన భారతదేశాన్ని అఖండ భూమిగా మార్చాలనేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.